రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు లక్ష ఆర్థిక సాయం స్కీమ్ దరఖాస్తు కోసం ఉమ్మడి మెదక్ జిల్లాలో జనాలు ఇబ్బందులు పడుతున్నారు. నేటితో గడువు ముగుస్తుండడంతో అప్లై చేసుకోవడానికి బారులు తీరుతున్నారు. కులం, ఆదాయ సర్టిఫికెట్ల కోసం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి యాదగిరి గౌడ్ అందిస్తారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బీసీలకు కులవృత్తులకు రుణాలు ఇద్దాం, లక్ష రూపాయల రుణాలు ఇద్దాం అనే కార్యక్రమం అనేటువంటిది ముమ్మడి జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. అయితే అనేకమైనటువంటి సమస్యలు కూడా నెలకొన్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఏదైతే ఏదైతే ఆదాయం సంబంధించినటువంటి సర్టిఫికేట్తో పాటు కుల సర్టిఫికేట్ కోసము ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద బాధితున్న పరిస్థితి కనిపిస్తుంది. నిత్యం ఆయన సమయం కూడా లేకపోవడం అనేటువంటి అంశం పైన కూడా వీళ్ళు అనేక మంది బీసీ కులస్తులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. చూద్దాం, వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం వాళ్ళ పరిస్థితి ఏందని. చెప్పండి, ఏంటి లక్ష రూపాయలు రుణం పొందేందుకు మీరు పడుతున్నటువంటి తంటాలు ఏంటి?
మేము మేము లక్ష రూపాయలు రుణం కాదు, ఇన్కమ్ ట్యాక్స్ దాని ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం దానికోసం వచ్చినాం మేము.
ఇన్కమ్ సర్టిఫికేట్.
దాని అది ఆ సర్వర్ డౌన్ ఉందని చెప్పి మూడు రోజులు నాలుగు రోజులు అయింది,
ఓకే
దానికోసం తిరిగినాం.
ఓకే మీరు చెప్పండి, మీరు చెప్పండి ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ సర్టిఫికేట్ గురించి?
ఇప్పటికి పదమూడు రోజులు ఇప్పటికి ఇంకా సర్టిఫికేట్ అవుతలేవు. ఏమనంటే సర్వే డౌన్ ఉంది అంటున్నారు. రోజు పోయి తిరుగుడు అవుతుంది. రెండు రోజులు రా, మూడు రోజులు రా అని చెప్పేస్తారు. అంతే ప్రాబ్లం. ఇంకా టైం లేదు ఇవాళ, ఇది లాస్ట్ డేట్ అంటారు, అంతే ప్రాబ్లం ఉంది.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లాంటి సమస్య ఎదుర్కొంటున్నారు? ఇప్పుడు ప్రభుత్వం ఏమో లక్ష రూపాయలు రుణాలు ఇద్దామని కుల వృత్తులకు సంబంధించి బీసీ వాళ్ళకి ఇద్దామని ప్రయత్నం చేస్తున్న తరుణంలో అధికారులు కానివ్వండి, లేకుంటే ఉన్నటువంటి సర్టిఫికేట్లు సరైన సమయానికి ఇవ్వకపోవడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు మేము ముందు పెడదాం అనుకున్నాం, మాకు రాదని ఎరకైంది. రాదని ఎరకైనప్పుడు సపదా కూకున్నాం. నిన్న మొన్న తెలిసింది మళ్ళీ అందరికి వస్తున్నాయి, బీసీ వాళ్ళకి అందరికి వస్తున్నాయి అని మేము అనుకొని నేను ఈ రోజే వచ్చిన. మరి ఈ రోజు అయితే మీ సేవకు వెళ్ళినా ఆడ రద్దేం లేదు, ఆడ కూడా మాకు రాగానే పని అయిపోయింది. ఈడికి వచ్చినాం. ఇప్పుడు ఈడ ఎట్లయితుందో తెలియదు ఇంకా.
ఓకే, మీరు చెప్పండి ఎలా ఉంది?
ఇక్కడ వరకు అయితే ఇక్కడ వచ్చి.
నేను పదహారు నాడు అప్లై చేసిన ఇన్కమ్ ఓన్లీ అప్లై అప్డేట్ గురించి. ఇప్పటికి కూడా రోజు వచ్చిపోతున్నా, రేపు వస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది. ఇప్పుడు అంటే మళ్ళీ మూడు రోజులు టైం పడుతుంది అంటారు. ఇవాళ ఇరవై తారీఖు, ఇరవై తారీఖు లాస్ట్ డేట్ అంటారు. ఇది అప్లై చేసి ఏం లాభం, చేయక ఏం లాభం? ఇది ఏం గవర్నమెంట్ ఏం అర్థం కాదు.
అధికారులు స్పందిస్తున్నారా మీ మీ సర్టిఫికేట్?
వస్తుంది ఆన్లైన్ సర్వర్ డౌన్ ఉంది, సర్వర్ డౌన్ ఉంది అంటారు. రోజు అదే మాట, డైలీ వచ్చిపోతున్నా.
మీరు చెప్పండి, మీ మీ ఫీలింగ్ చెప్పండి.
ఇక ఫీల్ ఏం చెప్తాం, ఇక సర్వర్ డౌన్ వస్తుంది మేమేం చేస్తాము అని మీ సేవలు అంటున్నారు. ఇక్కడ వస్తేనేమో వీళ్ళు మేమేం చేస్తాము, ఏం చేయలేకపోతున్నాం. తిరుగుతూ ఉన్నాం, వస్తూ ఉన్నాం, పోతున్నాం డైలీ.
ఇది ఇది పరిస్థితి. ఏదైతే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాలు కూడా కిక్కిరిసిపరిచేటువంటి జనాలు ఇక్కడ కనిపిస్తున్నారు. అది ఒకసారి మనం చూడవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మన పటాన్చెరు ఉన్నటువంటి తహసీల్దార్ పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైతే సమయం దాటిపోతున్నప్పటికీ సర్టిఫికేట్ కూడా పొందని పరిస్థితి, రుణాలు వస్తాయా లేవా అనేటువంటి ఒక ఆవేదన. ప్రభుత్వం రుణాలు ఇచ్చేందుకు సిద్ధమైనప్పటికీ కూడా అధికారుల యొక్క అలసత్వం కానివ్వండి, లేకుంటే సాంకేతికంగా ఉన్నటువంటి లోపాల కారణంగా వాళ్ళు సర్టిఫికేట్ పొందిన పరిస్థితి, రుణాలు కూడా పొందని పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి తహసీల్దార్ కార్యాలయాల్లో ఏదైతే ఇన్కమ్ సోర్స్ ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు అదేవిధంగా కుల ధృవీకరణ పత్రాన్ని పొంది బీసీలకు సంబంధించినటువంటి లక్ష రూపాయల రుణాన్ని పొందేందుకు ప్రయత్నిస్తున్న వారంతా కూడా తీవ్రంగా ఆవేదనకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఒకసారి చూడొచ్చు, ఏం చెప్పండి, ఏం ఎలా ఉంది?
ఇన్కమ్ క్యాస్ట్ పద్నాలుగు తారీఖు అప్లై చేసినాము. రేపురా మాపురా ఇంకా సర్వర్ వస్తలేదు అని అదే చెప్తుర్రు. ఇప్పుడు పని పని అంతా ఖరాబ్ చేసుకొని వస్తాయి కదా అని మేము ఆశతోటి వచ్చినాం కదా, వస్తే ఇక్కడ అసలు పట్టించుకుంటలేరు.
ఇవాళ లాస్ట్ రోజు కదా అని చెప్పి.
టైం పడుతుంది, నాలుగు రోజులు పడుతుంది, ఐదు రోజులు పడుతుంది అని అంటారు.
ఓకే, మీరు చెప్పండి.
నాలుగు రోజులు ఐదు రోజులు పడుతుంది అని ఇక్కడ అంటున్నారు. ఈ సేవలో పోతే సర్వర్ డౌన్ ఉంది, డౌన్ ఉంది రావంటారు.
రావాలంటే మా పని మేమన్నా చేసుకుంటాం కదా, వేస్ట్గా తిరగకుండా.
ఓకే, ఇది పరిస్థితి. ఏదైతే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్కమ్ మరియు కుల ధృవీకరణ పత్రాల కోసం నిత్యం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరగాల్సి వస్తుంది. తమ సొంత పనులు కూడా పక్కన పెట్టి తిరుగుతున్నప్పుడు కూడా ఫలితాలు లేని పరిస్థితి కనిపిస్తుందని చెప్పి వారు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో కలిపి Prime News కోసం యాదగిరి గౌడ్, సంగారెడ్డి.
రైట్.